Audio Jungle.
ఇసుక ఉంది కదా, మొత్తం ఇవన్నీ పారుతాయి.
ఇప్పుడు ఆపేయమంటారండి?
నిన్ను ఆపమని నేను చెప్పను. నేనేమన్నా అంతగా నీకు నేను ఆపమన్నా? నేను నువ్వు ఏంటని అడిగాను, మీ పేర్లు బండి నెంబర్లు.
మరి మా పేర్లు ఎందుకండి? నా పేర్లు
ఎవరు తవ్వాడంటే నేనేం చెప్పను? నీ పేరు అంటే నువ్వు నువ్వే కదా పట్టుకెళ్ళేది, మట్టి నువ్వే కదా.
అవునా? అది కాదండి, కలెక్టర్ గారి అమ్మ విఆర్ఓ తవ్వన్నారని చూస్తున్నాను.
బా అలా కదా, నీకే భయమే కలెక్టర్ అమ్మారు.
మండల గొర్రెలను
అది రుస్తుబాద పంచాయతీ,
దాంట్లో కంట.
అదే రుస్తుబాద పంచాయతీలోకి వెళ్తుంది.
మీరేం చేస్తారులే, వాళ్ళు వేసుకురమ్మన్నా మీరు వేసుకెళ్తున్నారు.
అదే అది మీరేం చేస్తారు, మీ పని
మీకు
ఏం పెడతాను తెలియదు.
వచ్చే వచ్చే.
నమస్కారం అండి. నర్సాపురం మండలం వైఎస్పాలు గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ని. నా పేరు కూనపరెడ్డి వీర వెంకట విజయ రంగారావు. మరి నాకు ఇప్పుడే తెలిసింది, మరి ఇలాగా తంబాల చెరువులో ఒక ఇసుక అంతా కూడా బయట తూలిపోతున్నారని వెంటనే వచ్చాను. వచ్చేటప్పటికి నాలుగు ట్రాక్టర్లో ఒక క్రైన్ ఉంది. ఏంటంటే రుస్తుంబాద పంచాయతీలోకి తోలుకెళ్తున్నామండి అక్కడికి అని చెప్తున్నారు. మరి గవర్నమెంట్ అని చెప్తున్నారు, గవర్నమెంట్ లేదా వాళ్ళ ఏంటో మాకు తెలియదు. మరి చెప్పిందంటే గవర్నమెంట్గా అంటున్నారు. నా వైఎస్పాలు పంచాయతీ నుంచి రుస్తుంబాద పంచాయతీ మట్టి మట్టి తోలు తోలటం ఇసుక. ఈవేళ గోల్డ్ ఏ రేటు ఉందో ఇసుక కూడా ఆ రేటే ఉంది. కాబట్టి వెంటనే నిలుపుదల చేసి మాకు తవ్విన మట్టి ఎంతో పెద్ద దెబ్బ, ఈ దెబ్బని ఎలా చూడండి, ఎలా తవ్వుపోయారండి, తవ్వేశారండి. దాని మీదట మాకు నిలుపుదల చేసి వెంటనే మాకు నష్టపరిహారం మా పంచాయతీ కట్టవలసిందిగా మరి వెంటనే ప్రభుత్వాన్ని అలాగే అధికారులు కూడా కోరుతున్నానండి.